మళ్ళా చెప్పమా? మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు
మళ్ళీ మళ్ళీ చెప్పు, కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు. ఏ ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకాయలు
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా.
రప ఏంది? రప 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 నరికేస్తాం. అదొక పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి ఇది.
అది టీడీపీ కార్యకర్త. అవును sir, Pushpa two sir.
yeah cinema dialogue అది? Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డె- డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టనే తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతనికి. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఓ ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ,
మన ఇది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతేనేమిలే పాపంలే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం.